ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాజినేవతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 12/3/2025 బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:18 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:06 మొదలవుతుంది. ఈరోజు తిథి పాల్గొన మాసం శుక్లపక్షం త్రయోదశి ఉదయం 9:38 వరకు, తదుపరి చతుర్దశి తిథి. ఈరోజు నక్షత్రం మఖా నక్షత్రం తెల్లవారుజామున 4:12 వరకు, తదుపరి పుబ్బా నక్షత్రం. ఈరోజు యోగం సుకర్మ యోగం సాయంకాలం 5:34 వరకు, తదుపరి ధృతియోగం. ఈరోజు కరణం తైతుల కరణం ఉదయం 9:34 వరకు, తదుపరి వణజీకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 9:18 నుండి 9:42 వరకు. ఈరోజు రాహుకాలం పగల 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. ఈరోజు వర్జ్యం మధ్యాహ్నం 3:34 నుండి 5:15 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 1:38 నుండి 3:18 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పర్యవేక్షిద్దాం.
ఈరోజు వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, సింహరాశిలో చంద్రుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో రవిశని గ్రహాలు, మీనరాశిలో బుధ శుక్ర రాహుగ్రహాలు, శుక్రుడు వక్రించినటువంటి రాశి చక్రము. ఈ విధంగా నేటి రాశిచక్రంలో గ్రహస్థితిని మనం పరిశీలించాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. గణపతికి ప్రీతికరమైనటువంటి ఆ యొక్క ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, చెరుకు రసం, కొబ్బరి నీళ్లు, సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి అభిషేక అర్చనాది క్రతువులతో చాలా విశేషమైనటువంటి గణపతికి నమక చమక ప్రశ్న అనువాక విధానంతో పరమేశ్వరుడికి ఏ విధంగా అయితే మనం శ్రీ రుద్రాభిషేచన విధానం చేస్తామో గణపతికి ఈరోజు అంత బలిష్టంగా చక్కగా శ్రద్ధ భక్తులతో ఆనందంగా చేసుకోవాల్సినటువంటి ఈ యొక్క పాల్గొన మాసం శుక్లపక్షం త్రయోదశ తత్కాల చతుర్దశి గణపతి ఆరాధనకి చాలా ప్రీతి. ఎందుకయ్యా ఈరోజు అంత ప్రీతి అంటే, శుక్రుడు తన యొక్క ఉచ్చరాశిలో వక్రించి ఉన్నప్పుడు, శుక్రుడు బుధుడు ఒకే రాశిలో సంచరిస్తున్నప్పుడు చేసే గణపతి ఆరాధన వల్ల బుద్ధి కర్మానుసారణి అనేటువంటి సూత్రప్రాయంగా ప్రతి వ్యక్తి కూడా తనకున్నటువంటి సమస్త దోషములు పోగొట్టుకుంటూ మనిషి జీవితం ఎప్పుడూ ఆనందంగా గణపతి అనుగ్రహంతో ఉండడానికి అవకాశం ఉండేటువంటి రోజు. విద్యార్థి లభితే విద్యాం, ధనార్థి లభితే ధనం, పుత్రార్థి లభితే పుత్రాన్, మోక్షమార్థి లభితే గతిం. ఎవరు ఏది కావాలంటే అది ఇచ్చేటువంటి కలియుగంలో మొట్టమొదటి కలవు గణపతి. ఎందుకంటే కలియుగంలో అందరు దేవుళ్ళు వేరు, గణపతి వేరు. అందువల్ల బుధవారం నాడు మన యొక్క దోషాలన్నీ పోయి మనకి శుభ కార్యక్రమాలు ఇళ్లలో జరగడం కోసం మొట్టమొదట ఆది విఘ్నేశ్వరుడైనటువంటి ఆ యొక్క వినాయకుడికి చక్కగా మనం అభిషేకం చేసుకుని, స్వామివారికి చాలా ప్రీతి ఏమిటంటే బెల్లం, ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, నువ్వుల ఉండలు, చెరుకు ముక్కలు, పాల తాలికలు, ఇలాగ వరుసగా స్వామికి ఇష్టమైనటువంటి మధుర పదార్థాలను నివేదన చేసుకుని ఈ యొక్క బుధవారం అంతా కూడా మనం చేసే ప్రతి పనిలోని కూడా శుభప్రదమైనటువంటి ఆ స్వామి అనుగ్రహం లభించాలి. గరికతో స్వామివారి అర్చన చేస్తే చాలట కుబేర యశస్సులు పొందుతారని శాస్త్రవచనం. ఇది గణపతి పురాణాల్లో చెప్పబడింది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కగా గణపతి ఆరాధన చేయండి, గణపతి స్తోత్రపారాయణ చేయండి. గణపతి యొక్క అనుగ్రహానికి, గణపతి పాదాల అనుగ్రహాన్ని పొంది గణపతి యొక్క దృష్టి కనుక మీ మీద ఉంటే ఎటువంటి నరఘోష ఉండదు. ప్రతి ఒక్కరూ కూడా దీని సందర్భానుసారంగా చక్కగా గణపతి వ్రతాన్ని ఆచరించండి, శుభప్రదం జరుగుతుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని విన్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు.
ముందుగా మనం తెలుసుకోబోయే రాశి మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి వారికి చంద్రుడు ఎప్పుడైతే సింహరాశిలోకి వచ్చారో ఇక ఇక్కడి నుండి మేషరాశి వారికి పంచమ చంద్రుడి యొక్క అనుగ్రహం చాలా పూర్తిగా లభిస్తోంది. చక్కనైనటువంటి చంద్రబలం పెరిగిందనే చెప్పాలి. కానీ ఇక్కడ మేషరాశి వారికి ద్వాదశంలో బుధుడు విపరీతమైన ఖర్చులు, ద్వాదశంలో రాహు విపరీతమైన అవమానాలు, అపనిందలు. ఇది మేషరాశి వారి యొక్క గ్రహస్థితి ప్రభావ తీవ్రత. మరి ఏకాదశంలో ఉన్నటువంటి రవిశనుల యొక్క బలం చాలా అద్భుతంగా ఉంది. కానీ ఒత్తిడి అధికంగా పెరుగుతుంది. ఈ ఒత్తిడిని జయించాలి అంటే గణపతిని ఈరోజు చక్కగా చెరుకు రసంతో అభిషేకం చేసుకుని చెరుకు ముక్కల్ని చక్కగా స్వామివారికి నివేదన చేసి బెల్లాన్ని నివేదన చేయడం వల్ల, గణపతి ఆరాధన చేయడం వల్ల స్వామి అనుగ్రహంతో మేషరాశి వారు ఏ దీర్ఘకాలిక సమస్యనైనా సరే దాటగలిగి ఆ స్వామి అనుగ్రహంతో విఘ్నాల్ని దాటించగలిగి ప్రతి పనిలోని శుభం జరిగేలాగా ఆ గణపతి అనుగ్రహం లభిస్తుంది. గణపతి అనుగ్రహమే మిమ్మల్ని తోడ్పాటుగా ఉంటుంది. గణపతి ఆరాధన చేయండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృషభ రాశి వారికి ఇటువంటి కాలంలో, ఇటువంటి పరిస్థితుల్లో, ఇటువంటి గ్రహస్థితుల్లో ప్రతీదీ పరీక్షే. అంటే ఈ కాలం తిరిగి రాదు అని అంటారు. అంటే ఈ కాలం తిరిగి రాదు అంటే కాలం అనవసరంగా వృధా కాలక్షేపం అనేది చేయకుండా ఒక రకమైనటువంటి పని ఒత్తిడిని జయించుకుంటూ వెళ్ళవలసిన రోజులు వృషభ రాశిలోకి ప్రతి ఒక్క జాతకులకి ముందుకు వస్తోంది. అందువల్ల వృషభ రాశి వారికి ముఖ్యంగా అవివాహితులైన వారు ఎవరైనా ఉంటే ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళు కానీ, రోహిణి నక్షత్రం వాళ్ళు కానీ, మృగశిర 1 2 పాదాల వారు కానీ ఎవరైనా వృషభ రాశి వారు కనుక వివాహితులు కాకుండా అవివాహితంగా ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే శుభప్రదమైనటువంటి సంబంధానికి ముందుకు వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే రాశ్యాధిపతి ఏకాదశ ఉచ్చస్థానంలో వక్రించి ఉన్నప్పుడు ఒక శుభప్రదమైనటువంటి సంబంధం, మంచి సంబంధం కుదరడానికి అవకాశం అధికంగా ఉంటుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే ఒత్తిడి కూడా ఉంటుంది, కంగారు పడకండి. ఎందుకంటే రాశిచక్రంలో ఉన్న గురుడు ఒత్తిడిని కలగజేస్తాడు. రానున్న కాలం అంతా కూడా శుభప్రదమైన కాలమే వృషభ రాశి వారికి. విశ్వావసునామ సంవత్సరం అంతా గణపతి ఆరాధన అధికంగా చేయండి. దానివల్ల విశిష్టమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో పుట్టిన ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా శుభప్రదమైనటువంటి శుభకాల యోగంలో ఉన్నటువంటి శుభ సందర్భానుసారం ఈ బుధవారం మీ జాతక గమనం మారుతోంది. అందువల్ల ప్రతి ఒక్క మిథున రాశి వారు ఆనంద కేళిగా ఉండేటువంటి రోజు ఈ యొక్క బుధవారం. కానీ జాగ్రత్త అవసరం. కాకపోతే చేయవలసినటువంటి విధి విధానం ఏమిటయ్యా అంటే గణపతిని ఆరాధన చేయండి. గరికని చక్కగా స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ 108 గరిక పోచల్ని స్వామివారి పాదాల దగ్గర ఉంచండి. స్వామివారికి ప్రీతికరం ఉండ్రాళ్ళు చక్కగా నివేదన చేసి చక్కని భక్తులందరికీ పంచండి. గణపతిని ఎంత మీరు ఆరాధన చేస్తే మిథున రాశి వారు అర్ధాష్టమ కేతు దోషంతో మీరు బాధపడుతున్నటువంటి సందర్భంలో మిథున రాశి వారికి ఆ దోషమంతా పోయి రానున్న కాలంలో చాలా ఉధృతి పెరుగుతుంది. ఈ యొక్క మిథున రాశి వారికి కేతుగ్రహము ప్రస్తుతం ఉన్నటువంటి స్థితి బాగోలేదు కాబట్టి గణపతి ఆరాధన అధికంగా చేయమన్నాం. వచ్చే విశ్వావసులో కేతువు ఎప్పుడైతే తృతీయంలోకి వెళ్తుందో విక్రమస్థాన కేతువు విపరీత రాజయోగాన్ని ఇస్తుంది. అందువల్ల అంతవరకు గణపతి ఆరాధన చేయవలసిందే. చేసే ప్రతి ప్రణాళిక కూడా జాగ్రత్తగా మీరు అవలంబించగలిగితే స్వామి అనుగ్రహం మీ మీద లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులకి రాశ్యాధిపతి ద్వితీయంలో మిత్రస్థానంలో ఉన్నటువంటి పరిస్థితులు ఉండడం వల్ల కర్కాటక రాశి వారికి శుభప్రదమైనటువంటి యోగవంతమైన కాలం ఉన్నది. కానీ కర్కాటక రాశి వారి అందరికీ కూడా చాలా పెద్ద విజ్ఞప్తి ఏమిటయ్యా అంటే మీకు ప్రస్తుతం అష్టమ స్థానంలో శని ప్రభావం ఉన్నది. అంటే అష్టమ శనితో చాలా బాధపడుతున్న కర్కాటక రాశి వారికి విశ్వావసునామ సంవత్సర ప్రారంభమే 9వ ఇంట్లో శని తన యొక్క రాశిని మారేటువంటి పరిస్థితి ఉన్నది. అందువల్ల కాకపోతే ఇక్కడ కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో ఒకే నక్షత్రంలో శని రాహువుల కలయిక కూడా జరుగుతోంది. అందువల్ల మీరు ప్రతి విషయంలో కూడా అడుగు వేసేటప్పుడు అప్రమత్తంగా వేయాల్సిన రోజులు ఈ రోజు నుండి మొదలయ్యాయి. ఎందుకంటే దాని గ్రహ ప్రభావం ముందు వెనక కూడా ఉంటాయి. అందువల్ల గణపతి ఆరాధన చేసి గణపతిని స్వామివారి పాదాలని గట్టిగా పట్టుకుని గణపతిని రక్షించమని వేడుకోండి. గణపతికి బెల్లాన్ని నివేదన చేయండి, మీకు అద్భుతంగా ఉంటుంది, అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న ఈ యొక్క సింహరాశి వారికి చాలా చాలా శుభప్రదమైనటువంటి యోగవంతమైనటువంటి కాలంగా, అన్నింటా రాజమార్గ యోగంగా ఉండేటువంటి పరిస్థితులు. ఈ యొక్క రవిచంద్రులు సమసప్తకాల్లో ఉన్నటువంటి ఈ యొక్క సింహరాశి కుంభరాశిలో ఉన్నటువంటి సమసప్తక స్థాన స్థితి ఈ యొక్క పాల్గొన మాసంలో జరగడం వీరు చేసుకున్న అదృష్టంగా వీళ్ళింట్లో శుభ కార్యక్రమాలు జరిగేటువంటి పరిస్థితి ఈ యొక్క సింహరాశి వారి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్క సింహరాశి వారు కూడా వారికి వారికి నచ్చినటువంటి జీవితాన్ని అనుభవించే విధంగా రుణవత్తిడి లేకుండా ఇంట్లో పిల్లా పాపలతో మంగళ తోరణంతో ఆరోగ్యవంతమైన జీవితంతో ఉండే విధంగా ఈ యొక్క చతుర్దశి నుండి మీ జీవితం పూర్తిగా శుభప్రదకాలంగా మారుతుంది. చాలామంది సింహరాశి వారు అడుగుతున్నారు, అయ్యా అష్టమ శని వస్తే మాకేమైనా ఇబ్బందా? ఇబ్బంది ఏమీ లేదండి, మీ కుటుంబం పెద్దదవుతుంది. అంటే మీ అబ్బాయికి వివాహం కాకపోతే వివాహం అవుతుంది, కోడలు వస్తుంది, సంతానం జరుగుతుంది, అన్నీ శుభప్రదంగా ఉంటాయి. మీ అమ్మాయి ఉంది, వివాహం కాలేదు, ఖచ్చితంగా ఆ పిల్లకి మంచి భర్త వస్తాడు. అంటే మీ కుటుంబ వృద్ధి, ఖర్చులు పెరుగుతాయి. అంతే తప్ప దీని గురించి సింహరాశి వారు అన్యథా కంగారు పడవలసిన పని లేదు. చక్కనైనటువంటి గణపతి ఆరాధన నిర్దిష్టంగా చేయండి. ఎందుకంటే కేతువు రానున్న కాలంలో సింహరాశిలోకి వస్తారు, అప్పుడు మళ్ళీ కొంచెం ఇబ్బందులు వస్తాయి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ చక్కగా గణపతి ఆరాధన చేయడం వల్ల పనులన్నీ నిర్విఘ్నంగా ముందుకు నడుస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క కన్యారాశి జాతకులకి సాధారణం కంటే అధికమైనటువంటి ధన వ్యయం ఈరోజు ఎక్కువగా కనబడుతుంది. మామూలుగా ధన వ్యయం అంటే ఎంతో కొంత ఖర్చుతో ముందుకు వెళ్ళిపోయేటువంటి కన్యారాశి వారికి సాధారణం కన్నా అధికమైన ధన వ్యయంతో ముందుకు నడుస్తారు. అందువల్ల ఖర్చులు అదుపులో పెట్టుకోండి. సప్తమ స్థాన బుధుడి యొక్క దృష్టి రాశిచక్రంలో కేతువు మీద ఉన్నప్పుడు కొంతమంది మిత్రద్రోహం కూడా చేసే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ యొక్క కన్యారాశి వారు చక్కనైనటువంటి బృహత్ ప్రణాళిక విధానం కోసం చక్కగా గణపతి ఆరాధన చేస్తూ బెల్లాన్ని కొబ్బరికాయని నివేదన చేస్తే స్వామివారికి అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో పుట్టిన ఈ యొక్క తులారాశి వారికి సాధారణం కన్నా అధికమైనటువంటి చంద్రబలంతో మీ ఇంట్లో శుభ కార్యక్రమాల శుభవార్త అంటే మీ యొక్క ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఒక శుభవార్త రూపంలో వివాహాది శుభ కార్యక్రమాలు కావచ్చు, వాళ్ళు వృద్ధి జరిగిందనే మంచి పేరు రావచ్చు. అలాగే ఏదైనా సరే ఒక శుభవార్తతో ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం ఈరోజు తులారాశి వారికి ఈ యొక్క పాల్గొన మాస శుక్లపక్ష చతుర్దశి నాడు కనబడుతోంది. అంటే రానున్న కాలమంతా కూడా తులారాశి వారికి గురుబలంతో అద్వితీయంగా ముందుకు నడుస్తుంది. మనోధైర్యం పెరుగుతుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది. కాకపోతే మరి తులారాశి వారికి నరఘోష కూడా అధికంగా పెరిగేటువంటి రోజు ఈరోజు. అందువల్ల జాగ్రత్త వహిస్తూ గణపతి ఆరాధన చేస్తూ చక్కనైనటువంటి శుభప్రద కాలం రావాలని గణపతిని వేడుకోండి, అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా సాధారణం కంటే అధికమైనటువంటి గురుదృష్టి యోగంతో పంచమ బుధుడితో పంచమ శుక్రుడితో చాలా విశేషంగా ఈ బుధవారం నాడు నూతన వస్త్రాలంకరణ యోగం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఉన్నది. అందువల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం అర్ధాష్టమ శని, రవి రెండు గ్రహాలు అర్ధాష్టమ స్థానంలో ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా మరికొద్ది రోజుల్లో అంటే ఒక 2 రోజుల్లో ఈ అర్ధాష్టమ రవి తీవ్రత అనేది తగ్గిపోతుంది. అంటే అర్ధాష్టమ రవి తీవ్రత తగ్గితే వీరికి మళ్ళీ బలం పెరుగుతుంది. అన్నీ మంచి కార్యక్రమాలు, మంచి శకునాలే ఉన్నాయి. అందువల్ల ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం వస్తోంది కాబట్టి ఇప్పటి నుండి ఒక మంచి ప్రణాళిక వేసుకోండి. వృశ్చిక రాశి వారికి ప్రతి విషయంలో కూడా అద్భుతమైన శుభయోగాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా గురువు ఇచ్చేటువంటి అనుగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. దశమ కేంద్రంలో కేతువు యొక్క ప్రభావం వల్ల తీర్థయాత్రలు, వినోద విహారయాత్రలు, ముఖ్యంగా చేసే ప్రతి పనిలోని ఆనందం ఇత్యాదివన్నీ కూడా ఉంటాయి. అందువల్ల చంద్రబలం కూడా పెరుగుతోంది. చంద్రబలం ఎప్పుడైతే పెరిగిందో ఆ చంద్రబలంతో మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా సాధిస్తారు. కాకపోతే ఇక్కడ ధనుస్సు రాశి వారికి రాజసన్మాన యోగం అనేటువంటి ఒక స్థితి ఉన్నది. ఆ స్థితి వల్ల ధనుస్సు రాశి వారి యొక్క పేరు ప్రఖ్యాతులు అంబరాన్ని అంటే సంబరంతో పాటు ధనయోగ విషయాల్లో కూడా అద్భుతమైన లక్ష్మీ స్థానం సుస్థిరపడేటువంటి రోజులు వచ్చాయి. ఇక ధనుస్సు రాశి వారికి తిరుగులేదని చెప్పాలి. గణపతి ఆరాధన ధనుస్సు రాశి వారికి చాలా బాగా ఉపకరిస్తుంది. స్వామివారికి ప్రీతికరమైన నైవేద్యం పెట్టి గోసేవ చేయండి, అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి అష్టమ చంద్ర దోషం అనేది ఈరోజు చాలా ఇబ్బంది పెడుతుంది. అందువల్ల మకర రాశి వారి మనస్సు కకావికలంగా ఇబ్బందికరంగా ఉంటుంది. కంగారు పడకుండా గణపతికి పాల తాలికలను ఉంటాయి. ఆ పదార్థాన్ని కనుక నైవేద్యం పెడితే, ఒకవేళ అది చేసుకోవడం రాలేదండి అంటే బెల్లాన్ని కొబ్బరికాయని నైవేద్యం పెట్టగలిగితే, గణపతి అష్టోత్తర శతనామావళి 3 సార్లు చదవగలిగితే ఈ అష్టమ చంద్రదోషం అనేది ఖచ్చితంగా ఆ యొక్క గణపతి అనుగ్రహం వల్ల దూరగతం అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క గణపతిని ఎవరైతే ఆరాధన చేస్తారో వారికి చంద్రదోషం పోతుంది. అది మనం వినాయక చవితి కథలోనే చెప్పుకుంటాం. అందువల్ల మకర రాశి వారు గణపతి ఆరాధన ఈరోజు చేయండి. ప్రతి పనిలోని కార్యక్రమాల నిర్వహణ చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే నెమ్మదిగా వెళ్తాయి తప్ప విజయం మాత్రం మకర రాశి వారిదే. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్న కుంభరాశి వారికి సప్తమ స్థాన చంద్రుడు చాలా చాలా విశేషమైన ధనలాభాన్ని ఇస్తున్నారు. ఇక్కడ ధనలాభ సూచన అనేది మనం చెప్పుకోవాలి అంటే కుంభరాశి వారికి బాగా చెప్పుకోవచ్చు. ఆకస్మిక ధనలాభ యోగ్యం, భార్యాభర్తల మధ్య అన్యోన్యం, ఆకస్మిక ప్రయాణాలు, దానివల్ల శుభాలు, ఒకటి కాదు రెండు కాదు అనుకోకుండా ప్రతి విషయంలో కూడా కుంభరాశి వారికి మేలే జరుగుతోంది. అందువల్ల కుంభరాశి స్త్రీ పురుషులందరూ కూడా గణపతి ఆరాధన చేసి ఉండ్రాళ్ళని నివేదన చేయడం వల్ల మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా సాధించగలుగుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులకి చాలా చాలా నిర్దిష్టమైన శుభకాలం మొదలైంది అని చెప్పచ్చు. ఈ శుభకాలం ఎలా మొదలైంది, ఏమిటి మీనరాశి వారికి యొక్క ప్రత్యేకత అంటే, ఇక్కడ ఈరోజు చంద్రబలం కలిసి వస్తుంది. చంద్రుడు ఆరో ఇంట్లో ఉన్నాడు. ఆరో ఇంట్లో ఉన్న తర్వాత ఏడో ఇంటికి వస్తాడు. ఈ యొక్క చంద్రబలంతో వీరికి నచ్చినటువంటి వ్యక్తుల యొక్క మనస్తత్వాన్ని, వీరి నచ్చినటువంటి ప్రదేశాల యొక్క స్థితిగతుల్ని, వీరికి నచ్చిన విధంగా ఉండడాన్ని మీనరాశి వారు చాలా ఆనందిస్తారు. వీరు ఎవరినైతే బాగు చేయాలనుకున్నారో వాళ్ళు బాగుపడే విధానాన్ని చూసి ఆనందిస్తారు. ఈ విధంగా మీనరాశి వారికి చంద్రబలం అనేది చాలా ఉపయుక్తమవుతోంది. కావున మీనరాశి వారికి ఈ రోజు వరకు శుభకాలంగానే ఉంటుంది. మీరు గణపతి ఆరాధన చేస్తూ ఒక ఆకుపచ్చ రంగు వస్త్రంతో కేజీంపో పెసల్ని కనుక దానం ఇవ్వగలిగితే మీనరాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో తిరిగి ఉండదు. అందువల్ల చాలా మంచి అవకాశాలు వస్తాయి. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి బుధవారం గోచార ఫలితాలు చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. చాలామందికి వచ్చినటువంటి ధర్మ సందేహాల్లో భాగంగా గణపతి ఆరాధన చేయడం వల్ల వచ్చినటువంటి విశేషమైనటువంటి అనుభూతి, అభివృద్ధి, మానవ జీవన మనుగడ మీద గణపతి ఆరాధన యొక్క విశిష్టత ఏ విధంగా ఉంటుంది అంటే, ఒక వ్యక్తి గణపతి ఆరాధన చేస్తున్నాడు అని మనకు ఎలా తెలుస్తుందయ్యా అంటే, ఆ మొహంలో నవ్వు. మన జీవితంలో ఎప్పుడైనా సరే మొహంలో చెరగని చిరునవ్వు, చెరగనటువంటి ఆనందం, కళ్ళల్లో విపరీతమైనటువంటి విశిష్టతతో కూడినటువంటి ఒక చరిష్మా పవర్, ఇంగ్లీష్లో అంటారు దాన్ని చరిష్మా పవర్ అంటే వారు ఎప్పుడు కూడా శుభదృష్టిగానే ఉన్నారు అనేటువంటి హస్తవాసి మంచిది, చూపు మంచిది అని మనం 10 మందిని ఎవరైతే అనుకుంటున్నామో వారికి గణపతి అనుగ్రహం ఉందని చెప్పాలి. ఎందుకంటే చంద్రశాప నివృత్తికి మనం చేయవలసిన పూజ కేవలం గణపతి ఆరాధన మాత్రమే. అది వినాయక చవితి కథల్లో ఉంది. ఎందుకంటే చంద్రుడు హాస్యకారకుడు. మొహంలో నవ్వుతూ నవ్విస్తూ సరదాగా జీవితాన్ని గడుపుతున్నారు అంటే గణపతి యొక్క అనుగ్రహం ఆ వ్యక్తి మీద ఉందనే చెప్పాలి. అటువంటి గణపతి ఆరాధన ఎవరైతే చేస్తారో వారికి సునాయాసంగా జీవితం వెళ్ళిపోతుంది. ఎందుకంటే నరఘోషలేని జీవితం రావాలి కలియుగంలో, సునాయాసంగా జీవితం వెళ్ళాలి, ఎవరితోని పనులు చేయించుకోకుండా, ఎవరిని దేహిని బాధ పెట్టుకుని యాచించకుండా వెళ్ళాలి అన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రతి బుధవారం గణపతి ఆరాధన ప్రతి నిత్యము చేయాలి. 3 పూట్ల సంధ్యావందనంతో సమానంగా గణపతి ఆరాధన చేయాలి. ఒకవేళ కుదరకపోతే ప్రతి నిత్యము చేయాలి, ప్రతిరోజు చేయాలి, ఉదయకాలం సాయంకాలం. అది కుదరకపోతే కనీసం బుధవారం నాడైనా గణపతికి ఆరాధన చేసిన వాళ్ళకి ఖచ్చితంగా విశేషమైనటువంటి కాలాభివృద్ధి, కాలం కలిసి వచ్చేటువంటి అభివృద్ధి గణపతి మాత్రం వల్లే వస్తుంది. అందువల్ల గణపతి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందండి. గణపతిని ఎవరైతే ఆరాధన చేస్తారో వారి జీవితకాలం కూడా ఆనందంలో ఎటువంటి లోటు లేకుండా సంభ్రమాశ్చర్యాల్లో విశేషంగా టీవీతనాన్ని పొందుతారు. ఈ విధంగా నేడు ధర్మ సందేహాన్ని మనం చెప్పుకున్నాం. తదుపరి రేపు మళ్ళీ మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో రేపు మళ్ళీ కలుద్దాం. రేపు గురువారం చాలా విశేషమైనటువంటి చతుర్దశి తత్కాల పౌర్ణమితో కూడినటువంటి రోజు. రేపు పూర్వపొలుగుని నక్షత్ర సంహిత కాలంగా చాలా విశేషమైనటువంటి రోజు. అందరూ కూడా రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో కలుసుకుంటూ అంతవరకు మీరందరూ సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.